హాయ్ అందరికీ నమస్తే, welcome to tastyvillagevantalu. నేను ఇవాళ మీకు ఒక మంచి వంట చూపిస్తున్నానండి. దాని పేరు రొయ్య పొట్టు మామిడికాయ పులుసు అండి. చాలా బాగుంటుంది. ఈ రొయ్య పొట్టు వీడియోని బిఫోర్ కొన్ని షార్ట్స్లో పెట్టినాను వీడియోలో, దాన్ని చూడండి ఎలా ఉంటుందో. చిన్న royyalu అనమాట, ఎండపెట్టినవి చిన్న చిన్నవిగా ఉంటాయి ఉంటాయండి. అవి రొయ్య పొట్టు అంటారు. దాంతో మామిడికాయ వేసి కాంబినేషన్తో చేస్తారండి, అన్నంలో తింటారు. రొయ్య పొట్టు మామిడికాయ కాంబినేషనే కాదు, దాంతో మునక్కాయ కూడా వేసుకోవచ్చు ఇష్టమైతే. కానీ రొయ్య పొట్టు మామిడికాయ అనేది ఎవర్ గ్రీన్ అనమాట. మా nellore సైడ్ అనేది చాలా చాలా ఫేమస్ అండి. ఇది చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ లవర్స్ అందరూ చాలా చాలా ఇష్టపడతారు. దాన్ని ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా రొయ్య పొట్టు అనేది శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి, ఇసుక లేకుండా. ఒక పచ్చి మామిడికాయ తీసుకున్నాను, ఒక రెండు టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు తీసుకున్నానండి. రొయ్య పొట్టు మాత్రం ఇసుక గవ్వలు అలాంటివి లేకుండా శుభ్రం చేసి పెట్టుకోవాలి. చింతపండు కూడా నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని కడిగి పెట్టుకోవాలి. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి తగినంత. ఆవాలు కొంచెం కొంచెం వేసుకోవాలండి, మెంతులు అనేవి మరి ఎక్కువ వేసుకోకూడదు. చిటపట్లాడిన తర్వాత వాటిని ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై చేసుకోవాలి. వాటిలోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఆ పచ్చిమిర్చి అనేది తింటూ ఉంటే కూడా చాలా బాగుంటాయండి. ఆ రొయ్య పొట్టు అనేది మీరు దాన్ని తీసుకునే క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు అలాగే టమాటాలు తీసుకోవాల్సి ఉంటుంది. పచ్చి మామిడికాయ కూడా అండి పుల్లగా ఉండాలండి. కొందరు చెక్కు తీసుకుని వేస్తారు, మామిడికాయ అనేది చెక్కు లేకుండా కూడా వేసేస్తారు. మేము అలానే ఉంచేసాము. ఈ వీడియోని పిన్ని మా పిన్ని చేసిందండి నా కోసం ఈ వంట. తనకి వీడియో చేయడం చేత కాకపోయినా షూట్ చేయడం అనేది నా కోసం చేసింది కష్టపడి. Thank you పిన్ని. దోరగా ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయలు అనేవి. తర్వాత టమాటాని ఒక రెండు టమాటాలు తీసుకున్నాము. టమాటాలు కూడా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. బాగా మగ్గించుకోవాలండి. కరివేపాకు కూడా వేసేసుకుందాము. మీకు డౌట్ రావచ్చు, మామిడికాయ వేసుకుంటున్నాం కదా మళ్ళీ ఎందుకు చింతపండు గుజ్జు అని, కానీ వేసుకోవాలండి చింతపండు కూడా. ఎందుకంటే రొయ్య పొట్టు అనేది కొంచెం తీగ ఉంటుంది. తీగ అంటే షుగర్లా ఉండే తీపి కాదు, కొంచెం టేస్ట్ వేరేలా ఉంటుంది కాబట్టి అలా మామిడికాయ కూడా చింతపండు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్నాము. అలాగే కారం అనేది రెండు చెంచాలు మూడు చెంచాల వరకు వేసుకోవచ్చండి. పులుపు కారం అనేది సంపాడలో ఉండాలన్నమాట, దీనికి బాగుంటుంది. చప్పగా ఉంటే బాగుండదు. పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
ఇది వేడన్నంలో తింటే చాలా బాగుంటుందండి. మామిడికాయ ఈ రొయ్య పొట్టు అనేది నాకు చాలా చాలా ఇష్టము. చాలామందికి ఇష్టం అండి ఈ కాంబినేషన్ అనేది. మామిడికాయ దొరికితే రొయ్య పొట్టు వేసి చేసేస్తాము. ఎందుకంటే మామిడికాయలు త్వరగా మగ్గిపోతాయి కదా, మామిడికాయ ముక్కలు అలా వేసేసుకున్నాము అలా వేసేసుకున్నాము వేసేసుకుని రొయ్య పొట్టు కూడా వేసేసుకున్నామండి. శుభ్రంగా కడిగి పెట్టుకుంది. చింతపండు గుజ్జు ఉంది కదా, పులుసు తీసి పెట్టేసుకొని పిప్పంతా పక్కన తీసి పెట్టేసుకొని అందులో వేసేసుకుంటున్నానండి. పులుసు అలాగే చింతపండు పులుసు మామిడికాయ అనేది మామిడికాయ అనేది సమపాళ్ళలో ఉండాలన్నమాట. పులుపు అనేది మీకు అది వేయకపోతే చింతపండు పులుసు అనేది నీళ్ళ నీళ్ళగా అలా ఉంటుందండి, బాగుండదు. మామిడికాయ మాత్రం వేస్తే తగినంత సాల్ట్ వేసేసుకోండి. రెండు సంపాళ్ళలో ఉండాలండి. ఒకసారి చేస్తే మీకు అలవాటైపోతుంది. చింతపండు పులుసు మామిడికాయ ఎలా వేసుకోవాలనేది. చెక్కు తీయకుండానే వేసేసుకున్న మామిడికాయ అనేది కొంచెమే వాటర్ పడతాయి, ఎక్కువ వేయకూడదు, మరీ పల్చగా ఉండకూడదు రసంలాగా. కొంచెం వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. ఏడెనిమిది నిమిషాల్లో పది నిమిషాల్లో మ్యాక్సిమం అయిపోతుంది. రొయ్య పొట్టు అనేది సన్నగా ఉంటుంది కదా, ఉడికిపోతుంది. చాలా ఫాస్ట్గా అయిపోయిందండి కూర, చాలా త్వరగానే అయిపోతుందండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ కూర అంటే నాకు చాలా చాలా ఇష్టం. అలాగే మా పిన్ని వాళ్ళకి, మా అమ్మకి, నాన్నకి అందరికీ చాలా చాలా ఇష్టం అండి ఈ కూర. మామిడికాయ ఈ మామిడికాయ రొయ్య పొట్టు కాంబినేషన్తో చాలా బాగుంటుంది. మీ అందరికి ఖచ్చితంగా నచ్చి తీరుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ అందరికీ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ కాంబినేషన్లోనే కాదండి, ఇంకా మునక్కాయ కూడా వేసుకొని చేసుకోవచ్చు అనమాట.
Thank you.